గుంటూరు జిల్లా తెనాలి తాలూకా ఆఫీసు ఎదురు రోడ్డు, స్కూల్ బస్సుల పార్కింగ్ అక్కడే, కార్లు పార్కింగ్ అక్కడే. అటు తాలూకా పోలీస్ స్టేషన్, ఇటు పట్టణ పోలీస్ స్టేషన్, ప్రక్కనే కోర్టు, ఇటువైపు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు, అటు ప్రక్క ఫైర్ స్టేషన్. ప్రతి నిత్యం వందలాది మంది తమ తమ పనుల నిమిత్తం ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ రోడ్డు ప్రక్కన ఉన్న మురికి కాలువను ఆక్రమించి అటువైపు ఇటువైపు పదుల సంఖ్యలో బడ్డీ కొట్లు, ఒకరు పెట్టారని మరొకరు, ఒకరికే నాలుగైదు బడ్డీ కొట్లు ఉండటం గమనార్హం. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉన్న ఉద్యోగి తాలూకా ఉన్న కొట్లు, డిటిపి సెంటర్లు, జిరాక్స్ షాపులు, నోటరీ ఆఫీసులు, టీ స్టాళ్లు, అనేక వ్యాపారాలు సమీపంలోని బాయ్స్ హై స్కూల్ వదిలితే ట్రాఫిక్లో పిల్లల బాధ వర్ణనాతీతం. అనేక ఫిర్యాదుల అనంతరం కదిలిన మున్సిపల్ సిబ్బంది ఒక్కొక్కటి ఆక్రమణ బడ్డీ కొట్లను తొలగిస్తూ ఉన్నారు. ఇంతలో ఓ ప్రజాప్రతినిధి ఫోన్ కాల్. బెంబేలెత్తిన మున్సిపల్ అధికారులు ఇంతే సంగతులు, సభకు నమస్కారం, చిత్తగించవలెను అంటూ వెనుతిరిగిన మున్సిపల్ అధికారులు.
నా సొంత ఇదేం కాదు సార్. ఈడ నేను అతనికే చెబుతున్నాను, అబ్బాయి ఒక కొట్టు పెట్టుకో, మిగతా మూడు తీసేయ అని మామూలు చెబుతున్నా నేను. తాత్కాలిక ఆక్రమణ పన్ను సార్ అది. అయినా ఇప్పుడు మేము తీసిన అట్లో కొట్లో ఒక్కటి కాడ పన్ను కట్టలేదు సార్. సార్ కాదు సార్, ఇప్పుడు మేము తీసేసిన అట్లో ఒక్కటి దానికి పన్ను కట్టలేదు సార్.
సార్ నాది పన్ను కట్టే ఉంది సార్, రెన్యువల్ చేయలేదు. నాది స్టార్టింగ్ పన్ను కట్టే, నాది ఒకటే షాప్ అండి.
సరే సార్, నేను కాదుగా సార్, ఏసీపీ గారు కాదు సార్ సమాధానం చెప్పాల్సింది, నేను కాదుగా. అదే సార్ చెప్పింది, అదే అదే సార్ మీరు చెప్పింది.
ఎవరండి ఫోన్లో? ఎవరు సార్? ఆయన పేరేంటండి?
సరే సార్.
తర్వాత మళ్ళీ ఇబ్బందులు అన్న.
ఇబ్బంది ఏముంటుందండి? ప్రభుత్వ అధికారిని ఆయన ఏదో బెదిరిస్తున్నట్టు మాట్లాడుతున్నాడుగా, ఎవరో చెప్తే.
నువ్వు మా మీద ఇచ్చేస్తావా? నువ్వు మా మీద చేస్తావా? ఎవరు ఫోన్ చేసినా కానీ కేవలం నీ స్వార్థం కోసం చేసావు ఇదంతా. నువ్వు స్వార్థం కోసం చేసావు ఇదంతా. ఏంటన్నా మాట్లాడేది? నీ కొత్త ఆపుకుంటా ఫోన్ చేసి మాట్లాడతావు నన్ను. ఎవరు నువ్వు? ఎవరు ఫోన్ చేసి ఇప్పుడు ఎందుకు వస్తాయి ఫోన్ మాట్లాడుతున్నావు ఇంకా? హలో.